అదిగో అక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ఏదో అంటున్నారు. ఆదినారాయణ రెడ్డి గారు, ఏటి కూటమి పాలన ఎలాగుంది?
గజ్జల మల్లారెడ్డి గారు ఇప్పుడు ఎనభై మూడు అధికార పార్టీ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎట్లుంది అంటే ఆయన చెప్పినాడు, బాగా కమ్మగా ఉందని, బాగా కమ్మగా ఉందని.
ఏటి చెప్పినాడు? ఏటి బాగా కమ్మగా ఉందని చెప్పినాడా? అప్పటి సంగతి వదిలేయండి సా, ఇప్పుడు ఎలా ఉందో ముందు ఆయుషం చెప్పండి.
ఇప్పుడు కూడా ఇంకా కమ్మగానే ఉంది అట్లే, ఇంకా కమ్మగానే ఉంది అట్లే.
ఏటి ఇప్పుడు కూడా కమ్మగానే ఉందా? అయితే ఏటంటారు?
అది పోవాలా, కమ్మటి పరిస్థితి పోవాలా.
పరిపాలన గురించి అడిగితే కమ్మగా ఉంది, తియ్యగా ఉంది, ఉప్పుగా ఉంది అంటారు ఏంటండి? అసలు ఏటి మాట్లాడుతున్నారు గురుగారు మీరు?
మీకు అర్థమేంటది అది కమ్మగా ఉండడం అంటే?
నాకు అర్థం కాలేదు సార్.
చూసారా, కూటమి పాలన కమ్మగా ఉందంట. మీరు అలాగే ఉండండి, నాలుగు ఎలా మడతేసేస్తారు?
కమ్మటి రాజ్యం అంటే సమర్థవంతమైన టేస్ట్గా ఉండాలనేది నా ఉద్దేశం.
ఏమిటి బాబు ఏమన్నావు?
కమ్మటి రాజ్యం అంటే సమర్థవంతమైన టేస్ట్గా ఉండాలనేది నా ఉద్దేశం.
మీరు ఊరుకోండి. ఇదేమన్నా గుత్తొంకాయ కూర ఏంటండి కమ్మగా టేస్టీగా ఉండటానికి?
దాన్ని మీరు వేరే రకంగా తీసుకొని రకరకాల ప్రచారం చేస్తే ఇట్లే ఉంటుంది.
సరే సరే, ఇప్పుడు ఫైనల్గా మీరు ఏట అంటారు? కమ్మగా ఉందంటారా, సేదుగా ఉందంటారా?
దయచేసి ఇటువంటి ప్రచారం చేసే వాళ్ళను కట్టడి చేయాలి.
కోటింగ్ గట్టిగానే పడినట్టుందిగా గురుగారికి, స్వరం మారిపోయింది.
ఎవరైనా బాధపడింటే నేను కూడా బాధ వ్యక్తి వ్యక్తం చేస్తున్నా.
అడుసు తొక్కనేల, కాలు కడగనేల, లొడలొడ అనడం ఎందుకు, బాధపడడం ఎందుకు?